Nellore Aryavysya bullion and merchants అధ్యక్షులు అమరమోహన్ రావు ఆధ్వర్యంలో వృద్ధులకు ప్రతి నెల ఐదు వందల రూపాయల పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథులుగా ఏఎస్పీవీఎస్ రాంబాబు చేతుల మీదుగా వృద్ధులకు పింఛన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు Amar Mohan Rao, secretary M V Anjaneyulu, treasurer Shobhan Babu తదితరులు పాల్గొని పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. Nellore Aryavysya bullion and merchants అధ్యక్షులు అమరమోహన్ రావు ఆధ్వర్యంలో వృద్ధులకు ప్రతి నెల ఐదు వందల రూపాయల పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథులుగా ఏఎస్పీవీఎస్ రాంబాబు చేతుల మీదుగా వృద్ధులకు పింఛన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు Amar Mohan Rao, secretary M V Anjaneyulu, treasurer Shobhan Babu తదితరులు పాల్గొని పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
ఈ Aryavysya bullion and pawn brokers association, ఈ అసోసియేషన్లో సేవా కార్యక్రమాలు చాలా ముఖ్యం. ఈ సేవా కార్యక్రమాల్లో అనేక రకాలుగా మా వంతు సహాయం చేయడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండి చేస్తున్నాం. ఇట్లా డెబ్బై మందికి వృద్ధాప్య పెన్షన్లే కాకుండా ఎండాకాలం వస్తే సుమారు మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రెండు నెలలు మూడు నెలలు ఎండలు తగ్గేంత వరకు ఈ మజ్జిగ చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇట్లా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మీకు తెలిసిన విషయమే. కాబట్టి ఈ కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఎక్కువగా కూడా చేస్తామని మీకు తెలియజేస్తూ.
ఈరోజు ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్స్ అసోసియేషన్ నెల్లూరు వారి తరఫున వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి పెన్షన్ కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఇస్తున్నారు. ఇది అసోసియేషన్ తరఫున గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా వృద్ధ వృద్ధులకు అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ కూడా వాళ్ళని సెలెక్ట్ చేసి ప్రతి నెల ఐదు వందల రూపాయల చొప్పున, రెండు నెలలకు ఒకసారి వెయ్యి రూపాయల చొప్పున ఈ విధంగా పెన్షన్లు ఇవ్వటం చాలా మంచి కార్యక్రమం. ప్రభుత్వమే అన్ని కార్యక్రమాలు చేయటం చాలా కష్టం. ఇలాగే వీళ్ళని మన ఈ అసోసియేషన్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా మిగతా అసోసియేషన్లు కూడా ఇలాంటి వృద్ధుల్ని, ఎలిజిబుల్ వృద్ధుల్ని గుర్తించి వాళ్ళందరూ కూడా ఈ విధంగా పెన్షన్ కార్యక్రమాలు కానీ, పెన్షన్ కార్యక్రమాలే కాకుండా వాళ్ళ పోషణ కార్యక్రమం కూడా ఈ అసోసియేషన్ తరఫునే చూస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళకి ఏదైనా మెడికల్ ట్రీట్మెంట్స్ ఉంటే వాటికి కూడా ఆర్థిక సహాయం చేయటం, ఇలాంటిది చాలా హృదయాన్ని అతులు హృదయాన్ని కదిలించే ఇలాంటి మంచి పనులు, చాలా మంచి పనులు వీళ్ళు చేయటం వాళ్ళకి అసోసియేషన్ వాళ్ళకి, ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, అందులో ఉన్న మెంబర్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీళ్ళని ఆదర్శంగా తీసుకొని మిగతా వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే చాలా వరకు వృద్ధులకి మనం చాలా గొప్ప మేలు చేసే వాళ్ళు అవుతారని చెప్పి నా భావన.